శాఖ వయ్యంగానే శాంతికయ్యిండు ఊరంతా.
ఆసరు కట్ట మీది అమ్మి కట్టమైతినే, నీ ఇంటి ముంగట నే చుట్టమైతినే, ఆ ముల్లో కాలేలే, ఆ ముత్యాలమ్మనే, నన్ను శరణన్న.
గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములో నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోరా జోరంటి. అయ్యో జోడు గంపల్లా నన్ను జోరా జోరంటి. గౌలాడి బిడ్డనే, ఆ మందొట్టకు నేను మారమ్మ తల్లినే, ఆ గంగొట్టుకు నేను నాది తీరు బండారు తిరుగాలందుల నాకు తీరు.
మిద్దురు అయ్యో ఆషాఢం నెల నాకు ఆరతులిద్దురు, అడ్డడు బియ్యము నా ముంగట పోద్దురు, రాయా పాయిల్లలని నాకు తోరణమిద్దురు, ఆయాట పిల్లలని నాకు కానుక గిద్దురే, ఆ సీరే బట్టలని నాకు సారే పోతురే, నా అక్క చెల్లెల్ని నాకు పాటలు పాడుతురే, నా కిట్టాలకి బుట్ట పట్టాలేదురే, నా శరణు శరణంటూ మాట సాగదీతురే, తల్లి శరణాలే అంటూ నన్ను ఆరాధితురే, నా పేరే ఎల్లమ్మ నేను జోగులమ్మ, జోడు కంపల్లా నన్ను జోలా జోలంటి.
దయ్యాల నుడికి తీసిండు, ఉన్న పిల్లలకు దీవెనీచిండు, ఉన్న పిల్లలకే దీవెనీచిండు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చీకట్ల మంకాళి శివాని చిత్రాంగి బయలే. కంటికి కనిమబ్బు పోసినాడు. కాదు కదిపినాడే, నీరాకు ఎరదూపినాడే, గట్టి కాదు కదిపినాడే, నీరాకు ఎరదూపినాడే.
పక్షపాతము లేక అక్కలేని పొర్లను హద్దు మీర కోసి కష్టాలు అన్ని నీవు కడతేర్చు మా తల్లి ధరణిలో బందిపోచమ్మ సూరా వరులంతా నిన్ను చేరిరమ్మ దేవి. బోనాలు గంట దీపాలు, నీకు నచ్చిన పొర్లు దండాలు. బోనాలు గంట దీపాలు, నీకు నచ్చిన పొర్లు దండాలు. కన్నుల కుంటలో ముందుగా తెచ్చినాము. ఇష్టమైన దేవి నీకు నిష్టతో తెచ్చినాము. ధరణిలో బందిపోచమ్మ సూరా పరులంతా నిన్ను చేరిరమ్మ. వాసు. జై. ఆహా. జై.
సింగారము, పసుపు కుంకుమ బొట్లందము, ఎలుగుతాంటే దీపాంతము, ఎర్ర మట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం. ఇల్లం బల్లం కుడుకలు బెల్లం, సర్వాజన యాపకొమలు చేసెను గానం. ఇల్లం బల్లం శావల తాళం, మెరుస్తాంది telangana తలపై బోనం.
తల్లి డోలు డోలు పోచమ్మ డోలు డోలు, మా పాడి పంటలే సక్కంగా చూడు డోలు.
ప్రతి సంవత్సరం మైసమ్మ గడ్డ సంస్కృతిలో భాగంగా ఈ సంవత్సరం అందరూ కూడా మైసమ్మగడ్డ వాస్తవ్యులందరూ కూడా శాంతియుతంగా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్లా పాపలతో అందరూ కూడా ఇదే పద్ధతిలో కలిసిమెలిసి ఉండి ఒక శాంతి పద్ధతిలో ఉండే దానిలో భాగంగా ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం తీసే కార్యక్రమంలో ఈరోజు మేము ఇక్కడ వాడకట్టు నుండి బోనాలు తీయడం జరిగింది. అందరం కూడా కలిసికట్టుగా మొత్తం మైసమ్మగడ్డ అంతా కదిలింది. యువత, స్త్రీలు, పురుషులు, స్నేహితులు, బంధుమిత్రులు అందరూ కూడా ఈరోజు పోచమ్మ కాడికి మేము బయలుదేరడం జరిగింది. ఇందులో భాగంగా ఎల్లకాలం కూడా వర్షాలు మంచిగా సమృద్ధిగా ఉండాలా, పంటలు పండాలా, అందరి విద్యాభ్యాసంలో పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఇలాగే అందరం కలిసికట్టుగా ఉండాలని ఆ అమ్మవారిని మరొక్కసారి వేడుకుంటూ జై మైసమ్మగడ్డ.
ఈరోజు మైసమ్మగడ్డ కాలనీ నుండి ప్రజలందరూ ఈ పోచమ్మ బోనాలలో పాల్గొనడం నిజంగా కూడా శుభసూచకం. గత చాలా సంవత్సరాల నుంచి ఈ మైసమ్మగడ్డ అంటేనే ప్రతి కార్యక్రమానికి పెట్టింది పేరు. ప్రతి కార్యక్రమంలో ప్రతి ఇంటి నుండి చిన్న పెద్ద తారతమ్యం లేకుండా కుటుంబ సభ్యులందరూ పాల్గొని చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు వారందరికీ శుభాభినందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రతి సంవత్సరం మంచి వర్షాలు పడి మంచి పాడి పంటలతోని ప్రజలందరినీ చల్లగా చూడాలని ఆ పోచమ్మ తల్లిని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇట్లే దిగ్విజయంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేయాలని అందరం కలిసికట్టుగా పెద్ద ఎత్తున ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనాలు తెలియజేస్తున్నాను.